సుదినంగా చెప్పే ఈ రోజు యొక్క పవిత్రత గురించి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వినాయక చవితి వ్రతం జరుపుకొని చక్కగా నవరాత్రుల్ని పూర్తి చేసుకొని అనంత చతుర్దశి నాడు ప్రత్యేకంగా సాగర తీరానికి తీసుకువచ్చి వినాయకుని యొక్క నిమజ్జనాలు జరపటం అనేది ప్రతీతిగా నడుస్తూ ఉన్నది. ఆ పద్మనాభుడు సురేషుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క ప్రత్యేక దినంగా చెబుతున్నటువంటి ఈ రోజున ఆ గణనాథుడైనటువంటి వినాయకుని యొక్క నిమజ్జనం కూడా జరిపిస్తూ ఉంటారు. అదేమండి, విష్ణువుకి శివుడి కుమారుడైనటువంటి గణపతికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? ఎందుకని ఈరోజే అనంత పద్మనాభ స్వామి